tirumala శ్రీవారి లడ్డూ వ్యవహారం రోజు రోజుకు మలుపులు తిరుగుతూ కోట్లాది మంది భక్తుల మనోభావాలు గాయపరిచే విధంగా తయారవుతుందండి. నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు నేను మెయిల్ చేస్తున్నాను. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, అసలు టీటీడీలో లెక్కల గణాంకాధికారి చిరకాలంగా తిష్టవేస్తున్నారండి, ఎవరిని రానియకుండా. వాళ్ళ ఎన్ని కోట్లు ఎప్పుడు రిలీజ్ చేశాడు, నిబంధనలను ఏ విధంగా టెండర్లలో సడలించేశారు అన్న సమాచారాన్ని, అదేవిధంగా అర్హత లేకపోయినా కేవలం ఇద్దరు శానిటరీ ఇన్స్పెక్టర్లను పెట్టుకొని రెండు వంద రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ల్యాబ్ని రన్ చేశారండి. వాళ్ళకి ఎటువంటి అర్హత లేదు. అర్హత లేకపోయినా కూడా కోట్లాది రూపాయల ముడి సరుకుల్ని పైకి పంపివ్వడము, ల్యాబ్లో టెస్ట్ చేసినట్లు, ఆ టెస్ట్ చేసిన రిపోర్ట్ ఓకే అయినట్లు ఈ విధంగానే రన్ చేసుకుంటూ వచ్చేసారు. నేను ఒకటే అడుగుతున్నా, ఇప్పుడు కూడా ఈరోజు లక్ష్మీ శ్రీనివాస మెన్ పవర్లో పనిచేసే వాళ్ళని అవుట్సోర్సింగ్ వాళ్ళకి అంత పెద్ద బాధ్యతలు అప్పగిస్తే ఎక్కడ పారదర్శకత ఉంటుందండి? దయచేసి నేను ttd ఉన్నతాధికారుల్ని విజ్ఞప్తి చేస్తున్నా, రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, ఏదైతే ల్యాబ్ ఉందో ముడి సరుకులు పరీక్షించే ల్యాబు, అక్కడ రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉండేటట్టుగా చూసుకోవాలి. ఈరోజు కూడా అవుట్సోర్సింగ్ ద్వారా ఎవరో వాళ్ళకి ఇష్టమైన వాళ్ళని, బంధువుల్ని తీసుకొచ్చి పెట్టేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా తొలగించండి, లేదా వాళ్ళని రెగ్యులర్ చేయండి. ఆడ పనిచేస్తున్నటువంటి వాళ్ళకి అనుభవం ఉంది, వాళ్ళని రెగ్యులర్ చేయాలి, లేదా పర్మనెంట్ ఉద్యోగస్తులన్నా ఏర్పాటు చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే కోట్లాది రూపాయల ముడి సరుకులు కొనుగోలు చేసేటప్పుడు దాన్ని పరీక్షించే వాళ్ళు లక్ష్మీ శ్రీనివాస మెన్ పవర్లో ఉంటే వాళ్ళు ఏమి బాధ్యతగా పనిచేస్తారండి? నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, కోట్లాది రూపాయలు నిధులు టెండర్లని సడలించి విడుదల చేసినటువంటి ఆ గణాంకాధికారిని ఖచ్చితంగా గుర్తించాలి ఓ బాలాజీ అని భగవంతుణ్ణి వేడుకుంటున్నాను. ఆయన లెక్క తేలిస్తే టీటీడీలో జరిగినటువంటి అవినీతి లెక్కలన్నీ కూడా బయటకు వస్తాయి. దాని మీద దృష్టి సారించాలని చెప్పని నేను సీఎం గారికి వివరంగా ఎఫ్ఏ అండ్ సిఏఓ కార్యాలయంలో జరిగినటువంటి లావాదేవీలు కోట్లాది రూపాయలు ఏ విధంగా బయట కాంట్రాక్టర్లకి చెల్లింపులు జరిగాయో అవన్నీ కూడా డీటెయిల్డ్గా మెయిల్ పెడుతున్నాను. ఖచ్చితంగా ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఎఫ్ఏ అండ్ సిఏఓ ఎవరున్నారో వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఆ tirumala కొండపైన ఉన్నటువంటి ఓ బాలాజీ శ్రీవారి భక్తుడిగా నేను వేడుకుంటున్నాను తండ్రి.